కాకినాడ జిల్లా జగ్గంపేటలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పూర్వం రైతులు పంటలు చేతికొచ్చిన తర్వాత ఆనందోత్సాహంతో ఈ పండుగ జరుపుకునేవారని, అలాంటి రోజులు మళ్లీ తీసుకురావడం కోసమే రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తోందని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సిద్ధు అందిస్తారు.
జగ్గంపేటలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుందని చెప్తారు. సంక్రాంతి ముందుగానే రెండు రోజులు ముందుగానే వచ్చి చెప్తారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా అందరినీ కలుపుకునే ప్రయత్నం చేస్తారు. మూడు మూడు సంక్రాంతి లోపల అభివృద్ధి ఎలా ఉంటుందని మరి మరింత సమాచారం కాకినాడ జిల్లా అధ్యక్షుడు టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ గారు ఉన్నారు. ఆయన మాట్లాడి తెలుసుకుని చెప్ప చెప్పండి సార్, సంబరాలు ఆ సంక్రాంతి సంబరాలు రెండు రోజులు ముందుగానే వచ్చాయని చెప్పొచ్చా?
ఖచ్చితంగా ఈ రోజు ఇక్కడ వాతావరణం చూస్తే రెండు రోజులు ముందుగానే సంక్రాంతి సంబరాలు జగ్గంపేట కూడలికి వచ్చాయని చెప్పొచ్చు. ఈరోజు కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ద్వారా కూడా సంక్రాంతి సంబరాలు జరపడానికి గల కారణం ఏంటంటే, పూర్వం పల్లెటూరులో రైతులు అనేవాళ్ళు పంటలు చేతికి వచ్చిన తర్వాత ఆనంద దోళికలతో ఉంటూ సంబరాన్ని జరుపుకునేవారు, కొత్త బట్టలు కొనుక్కునేవారు, హరిదాసులు వచ్చేవారు, గంగిరెద్దు వాళ్ళు వచ్చేవారు, లేకపోతే పిండి వంటలు వండుకునేవారు. ఇవన్నీ కూడా చేసే పరిస్థితి నుంచి రాను రాను కూడా మన తెలుగింటి సంబరాలన్నీ కూడా మరుగున పడిపోయే పరిస్థితి రావడంతో గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకుని కూటమి ప్రభుత్వం అక్కడ chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారికి కూడా ప్రత్యేకంగా అభినందించక తప్పదు. ఎందుకంటే రాను రాను కూడా మన పండుగలన్నింటినీ కూడా మరుగున పడిపోయే రాబోయే తరాలకి మన పండగల విలువలు కానీ పండగలు కానీ తెలియని పరిస్థితికి వచ్చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ వాళ్ళకి భావి తరాలకి ఒక రుచి చూపించాలి, పండగ ఏ విధంగా మన తాత ముత్తాతలు ఏ విధంగా జరుపుకునేవారు అనే దాన్ని మళ్ళీ చూపించే విధంగానే ఈ రోజు ఈ రోజు జగ్గంపేట నియోజకవర్గం నాలుగు మండలాలు కూడా ఇక్కడ జరపడం జరిగింది. రెండు రోజుల ముందుగా పండగ వాతావరణాన్ని అందరినీ కూడా మనం చూపించి ఈ మూడు రోజులు కూడా పల్లెటూరులో అందరూ కూడా జరుపుకునే విధంగా ప్లాన్ చేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వం వచ్చాక పండగ ఏ విధంగా, కూటమి ప్రభుత్వం వచ్చాక పండగ ఎలా జరుపుకుంటున్నారు?
ఖచ్చితంగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూసుకున్నట్టయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర ప్రజలందరూ కూడా కొంచెం ఆనంద దోళికల్లో ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఈ వాతావరణమే తెలియజేస్తుంది, ఇక్కడ ఉన్న జనమే తెలియజేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా మంచి సుఖ సంతోషాలతో ఉన్నారు.
వచ్చే మూడు సంవత్సరాల సంక్రాంతి లోపల నియోజకవర్గ అభివృద్ధి ఎలా ఉంటుంది ఉండబోతుంది అంటున్నారు? జగ్గంపేట నియోజకవర్గం
మాకెప్పుడు జగ్గంపేట నియోజకవర్గానికి అభివృద్ధి అయితే లోటు ఉండదు. జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలోని ఈ మూడు సంవత్సరాలని కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. హామీలన్నింటినీ కూడా మేము చేయడం జరుగుతుంది.
నియోజకవర్గంలో ఒక కుటుంబంగా మార్చుకుని జగ్గంపేట ప్రజలతో సంబరాలు చేసుకోవడం ఎటువంటి హ్యాపీనెస్ ఉంది?
కుటుంబంగా మార్చుకోవడం కొత్తగా మార్చుకోకర్లేదు. నలభై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా కుటుంబాన్ని జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆదరిస్తూనే ఉన్నారు. గెలుపు ఓటములతో సంబంధం లేకుండా చాలా కుటుంబాలు మా కుటుంబాన్ని నమ్ముకుని ఉన్నాయి. కాబట్టి మా జగ్గంపేట నియోజకవర్గాన్ని మేము కుటుంబంగా భావించి ఈ రోజు ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
ఇది మొత్తం మీద కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ గారు మాట్లాడితే కుటుంబంతో సంబంధం లేకుండా మేము ఎప్పుడు జగ్గంపేట ప్రజ జగ్గంపేట ప్రజలు అంటే ఉంటాము.
గెలుపోటములతో కూడా సంబంధం లేకుండా ఇప్పుడు మేము నియోజకవర్గ ప్రజలు అంటే ఉంటున్నాం. సంక్రాంతి సంబరాలు రెండు రోజులు ముందే వచ్చాయని చెప్పొచ్చు.
ఏం చెప్తారా?
జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ముగ్గురు పోటీలు జరగడం చాలా ఆనందంగా ఉందని చెప్తారు. ఎప్పుడు మేము ప్రజలు అంటే ఉంటామని చెప్తారు. ఇది మొత్తం జగ్గంపేట తాజా పరిస్థితి. కెమెరామెన్ కరుణాకర్తో సిద్ధు, Raj News.